అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే మనకు 2,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతుల ఖాతాల్లోకి ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి ఇప్పుడే కూడా వీడియో చూసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అనేవి ఖచ్చితంగా పడుంటాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు ఎవరైతే గత నెల వరకు కూడా ప్రభుత్వానికి ధాన్యాన్ని అనేది అమ్మారో వారందరికీ కూడా ధాన్య సేకరణ కింద రైతుల ఖాతాల్లోకి 2,000 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. కొద్దిసేపటి క్రితమే ఈ నిధులైతే విడుదలయ్యాయి. ఇక సంక్రాంతి పండుగ కానుకగా రైతులైతే ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక మీరు ధాన్యాన్ని కనుక ప్రభుత్వానికి కనుక అమ్ముంటే ఆ లిస్టులో కనుక మీ పేరుంటే మీకు మరికాసేపట్లోనే బ్యాంక్ ఖాతాల్లోకి మీరు అమ్మినటువంటి పంటను బట్టి, మీరు అమ్మినటువంటి క్వింటాలను బట్టి మీకు డబ్బులు అయితే వేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని పండుగ పూట సంతోషంగా ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. కాబట్టి ఎవరైతే గతంలో కానీ ఇప్పుడు కానీ ప్రభుత్వానికి దాదాపు ఈ డబ్బులు విడుదల చేసి మనకు 1,77,000 మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడతాయని మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అనేది వస్తుంది. ఇక ధాన్యం సేకరించినటువంటి 21 రోజుల్లోపే రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేశామని ఈ సందర్భంగా సీఎం జగన్ గారు అయితే వ్యాఖ్యానించారు. ఇది తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.